గోంగూరతో ఏ నాన్ వెజ్ కర్రీ చేసినా హైలైటే కదా. అందులో గోంగూరతో చేసే మటన్ కర్రీ అంటే ఇంకా సూపర్గా ఉంటుంది. ఇది one of my favourite curry. నేను ఎలా చేస్తానో చూపిస్తున్నాను. ముందు ప్యాన్లో ధనియాలు, జీలకర్ర, మిరియాలు, ఎండుమిర్చి, చెక్క, లవంగా ఇవన్నీ వేసి డ్రై రోస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టిన దాన్ని మిక్సీ చేసి చల్లారిన తర్వాత మిక్సీ చేసి పౌడర్గా పక్కన పెట్టుకోండి. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత మన కూరకు సరిపడా ఆనియన్, పచ్చిమిర్చి వేసి ఫ్రై చేయండి. ఈ కూరకి ఆనియన్ బ్రౌన్ కలర్లో ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, ఉల్లిపాయ మెత్తబడితే సరిపోతుంది. దీంట్లో ఉప్పు, పసుపు వేసేసి ఒక five to ten minutes fry చేస్తే సరిపోతుంది. ఈ గోంగూర మటన్ కర్రీకి ఆనియన్ మగ్గితే సరిపోతుంది, ఫ్రై అవ్వాల్సిన అవసరం ఏమీ లేదు. ఆనియన్ మగ్గింది అనిపించిన తర్వాత దీంట్లోకి ఫ్రెష్గా గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని వేసి ఫ్రై చేసుకోండి. ఏ కూరకైనా, ఏ నాన్ వెజ్ కూరకైనా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఫ్రెష్గా వేసుకుంటేనే కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు దంచుకున్న అల్లం వెల్లుల్లి ముద్దను కూడా వేసి ఫ్రై చేసేసుకోండి. అల్లం వెల్లుల్లి ముద్ద వేగిన తర్వాత మంచి స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. పచ్చిగా ఉంటే కూర అల్లం వాసన వస్తుంది, అలా ఉంటే కూర అస్సలు బాగోదు. ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ముందు మనం వాష్ చేసి పెట్టుకున్న మటన్ కూడా యాడ్ చేసుకోండి. ఈ మటన్ కూడా వేసేసి మొత్తం కలిసేలా మొత్తం కలిపేసి మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉంచి వదిలేయండి. మనం మొత్తం మటన్ అంతా కలిపేటప్పుడు మటన్ వైట్ కలర్లో టర్న్ అయ్యేంత వరకు ఫ్రై చేయండి. ఫ్రై చేసి అప్పుడు మూత పెట్టేయండి. మూత పెట్టేసి ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేయండి. అప్పుడు మటన్లో నుంచి వాటర్ ఊజ్ అవుట్ అవుతూ కుక్ అవుతూ ఉంటుంది. ఆ టైంలో మనం బ్లెండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ ఉంది కదా, ఆ మసాలా పౌడర్ని కూడా వేసేసి అందులోనే ఉప్పు, పసుపు కూడా వేసి మొత్తం మిక్స్ చేసి ఒకసారి మొత్తం కలిసేలా కలిపేసి మళ్ళీ మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేయండి. ఈ కూరని స్లో ప్రాసెస్లో కుక్ చేస్తేనే చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మళ్ళీ వదిలేసిన తర్వాత ఇలా మొత్తం వచ్చిన వాటర్ ఊజ్ అవుట్ అయిన వాటర్ కూడా మొత్తం ఎగిరిపోతూ ఉంటుంది. ఆ టైంలో మనకి మటన్కి కావాల్సినన్ని వాటర్ పోసేసి, ఒకవేళ మటన్ బాగా ముదురుగా ఉంటే కుక్కర్ విజిల్ పెట్టేసేయండి. విజిల్ పెట్టేసి ఒక ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు విజిల్స్ రానిచ్చుకోండి. నేను తీసుకున్న మటన్ అంత ముదురు లేదు, వాటర్తో సరిపోతుంది కాబట్టి నేను మూత పెట్టేశాను. ఈ గోంగూర నాకు మా అమ్మ పంపించింది ఫ్రెండ్ వస్తుంటే ఇండియా నుంచి.
దీన్ని అమ్మ నూనె, ఉప్పు, పసుపు వేసేసి గోంగూరని ఉడకనిచ్చి నాకు ఇలా పంపించింది. ఇలా మామూలుగా ఫ్రిడ్జ్లో పెట్టకుండా అయితే ఒక వన్ వీక్ వరకు నిల్వ ఉంటుంది. మా ఫ్రెండ్ నాకు వెంటనే వచ్చేసాడు కాబట్టి ఒక టూ డేస్లో నేను దీన్ని స్టోర్ చేసుకున్నాను. ఇలా స్టోర్ చేసుకుంటే ఫ్రిడ్జ్లో కనీసం ఫ్రీజర్లో పెట్టకుండానే ఒక fifteen days to twenty days నిల్వ ఉంటుంది. మనం ఫ్రీజర్లో పెట్టుకుంటే మినిమం వన్ ఇయర్ అయినా ఇది ఇలాగే నిల్వ ఉంటుంది. ఇప్పుడు మనం పోసుకున్న వాటర్ హాఫ్ వరకు వచ్చేసిన తర్వాత దీంట్లోకి గోంగూర వేసుకొని అలాగే ఇప్పుడు కొన్ని ఒక పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని దాంట్లోనే ఫ్రెష్గా చాప్ చేసుకున్న కొరియాండరు, కరివేపాకు యాడ్ చేసుకోండి. ఈ కొత్తిమీర మా చిన్న గార్డెన్లోది. ఉడకబెట్టిన గోంగూర ప్లేస్లో ఫ్రెష్ గోంగూర లీవ్స్ దొరికితే వేసుకోవచ్చు. నాకు ఫ్రెష్ గోంగూర దొరకలేదు కాబట్టి నేను ఉడకబెట్టింది వేసుకున్నాను. ఒకసారి ఉప్పు కారం సరి చూసుకొని మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి. పులుపు సరిపోకపోతే కొంచెం చింతపండు రసం యాడ్ చేసుకోవచ్చు. కూర దగ్గరకు అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. See you in the next video. Bye bye.